ఏడు కురుకలే కూడా ఎంత ఇచ్చేది ఉంది?
పదివేలు గెలిచి
మన పదివేల కల్లా పా మాట్లాడదాం పా.
ఏ వద్దు సి, వాడు మాట్లాడ గిట్టాడ కొడుకు కాసి మీకు రూపాయి లేదు ఇప్పుడు, వద్దులే అంత.
ఇది ఎక్కడ కర్మరా నాయన.
హలో స్వప్నా,
చిన్న యాడుండవరా? ఇక్కడ జనగిరికి వజ్రాలు కొనుక్కనీకి వచ్చింటే మనకు వజ్రం దొరికేదే.
నిజంగానా?
ఇంక మనల్ని పట్టేటోళ్ళు లేరు చూడు, ఎవరికేం నా వంకాయ కూడా భయపడదు. ఇంకా ఇంతవరకు ఇంత పెద్ద వజ్రం ఎవరికి దొరకలేదంట మనకి.
సరే ఓ సర్లేదన్న, సర్లే ఉండు. ఏ లేలే, మా నాన్నకు వజ్రం దొరికే నడిచి యాభై కోట్లు ఇచ్చారంట.
వజ్రం దొరికిందా? ఏ
సంచి పడతలేదంటారు దుడ్లు మీద పడి మీద పడి ఇస్తారంట. ఇప్పుడు మా నాన్న వంతంగా
ఇదే కర్రమూతాడా? పదివేల కల్లా నువ్వు రాయి తీసుకొని వస్తావులే కొడక. పదివేలు కాదులే, పదివేలకు ముప్పై లీటర్ సిమ్మి సిమ్మి వాడి తింటలే కొడక గుద్దుతే చూడి.
ఏమో ఇచ్చి మాట్లాడలే కొడక ఫస్ట్ నువ్వు. ఏ నువ్వు జర్లే, ఏం లే ముక్క మాట్లాడతారులే. ఏ నీకెంతలే నీకెంతలే నీకెంత లే, ఇట్లా పెరికేస్తలే. ఏం లే, మీరు అక్షర కావాలి నాతో కోట్లు కోట్లు లే చెప్పులే నువ్వు ఇప్పుడు.
పదివేలు ఇయ్యాలసి ఇచ్చి మాట్లాడు.
పదివేల ఉలే, మా ఇంట్లో పనిచేసే గాదగానికి మన పిర్రపనకు బట్టలు తెచ్చుకునిక లక్ష రూపాయలు ఇచ్చే.
ఈ ముంగిస్ మూతానికి ఎంత ఇయ్యాలా?
గొర్రెల కాడ ఆ రోజు వచ్చి డెబ్బై ఐదు వేలు తీసుకోపోవాలన్నా నువ్వే, మళ్ళీ నీదే రెక్కవాయా?
నువ్వు డెబ్బై ఐదు వేల కల్లా వాడిని తెలుసుకునే చాలే. ఇలే మా ఇంట్లో ఎంపగొండు నువ్వు ఎంపగొండు పెండ తెచ్చడానికి డెబ్బై ఐదు వేలు ఇస్తలేదాను.